హాయ్, అందరికి నమస్కారం. ఇక మనం తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చినట్టయితే మన ముఖ్యమంత్రి గారేమో ఏదో హార్వర్డ్ యూనివర్సిటీకి పోయిండు, ఏదో చదువు నేర్చుకుంటాను ఏదో పోయిండట. ఆయన పోయిన తర్వాత ఈడున్నోళ్ళు ఒరిజినల్ కాంగ్రెస్ మంత్రులు ఏమో ఏదో సపరేట్ మీటింగ్లు పెట్టి ఏదో గుడిపుటాలు చేస్తుంటారు. మరి అదేమైతే ఏమో అర్థం కావట్లేదు. ఒకరికొకరికి పొంతన లేదు. ఇక్కడ కోమటిరెడ్డి ఏమో ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ పేరు మీద ప్రభుత్వ పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతూ, నేనే విద్యాశాఖ మంత్రినైతే నా దగ్గరే కనుక విద్యాశాఖ ఉంటే ఇప్పటికే ప్రజల్ని దోచుకుంటున్నటువంటి కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీలు అయినటువంటి నారాయణ చైతన్య లాంటి స్కూళ్ళని నేను బంద్ చేయించేవాడిని, నిషేధించేవాడిని అంటూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసిండు. అంతేకాకుండా ఈయన పేరేం పేరు V6 Vivek మంత్రి అంట. ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఒక సభల, ఇప్పటికే 1,00,000 ఉద్యోగాలు ఇచ్చిరట, ఇంకా 40,000 ఉద్యోగాలు ఈ 2-3 నెలలు ఇవ్వబోతారంట, విద్యార్థులు నిరుద్యోగులు రెడీగా ఉండండి అని మాట్లాడుతున్నారు. ఎక్కడి ఉద్యోగాలు ఏడిచ్చారు? లక్ష ఉద్యోగాలు. ఒక మంత్రి స్థానం నుండి ఎవరు ఏం మాట్లాడుతున్నారో ఏమో అర్థం కావట్లే. బేసిక్ సెన్స్ ఉండాలి కదా. ఒక మంత్రిగా ఉండి ఒక బహిరంగ సభలో మనం మాట్లాడుతున్నప్పుడు అసలు ఇచ్చిన నోటిఫికేషన్లు ఎన్ని, ఇచ్చిన నియామక పత్రాలు ఎన్ని, గత ప్రభుత్వం ఎన్ని ఇచ్చింది, వచ్చిన ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చింది, మనం ఎన్ని నెరవేర్చినాం అనే ఒక బేసిక్ నాలెడ్జ్ లేకుండా స్పీచ్లు ఇవ్వడం ఇదేందో నాకైతే అర్థం కావట్లే. అసలు వీళ్ళని మంత్రులు చేసింది కూడా అసలు ఎమ్మెల్యేని ఎన్నుకుంటారో నాకు అర్థం కాదు. మొన్నటికి మొన్న సీఎం ఏమో జిల్లాల పునర్విభజన పైన కమిటీలు వేస్తున్నాం, కొన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాం, రెవెన్యూ డివిజన్లు అవసరం ఉన్న కాడ పెడతాం, మండలాల ఏర్పాట్లో అవసరం ఉన్న దగ్గర ఏర్పాటు చేస్తాం, లేదంటే కొన్ని చిన్న మండల కేంద్రాలని వాటిని తొలగించే ప్రయత్నం చేస్తామని మాట్లాడారు. ఆ తర్వాత 2 రోజులకే భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి జిల్లాలను తొలగించే ప్రసక్తే లేదు అని ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఒకరికొకరికి పొంతన లేదు. అసలు రాష్ట్ర మంత్రివర్గం ఉన్నదా లేదా, ఏం నడుస్తుంది తెలంగాణలో? ఏమనంటేనేమో ఏదైనా ప్రభుత్వ పథకాలు ఇచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతేనేమో బీఆర్ఎస్ నాయకులకు నోటీసులు ఇచ్చి టాపిక్ డైవర్షన్ చేసే ప్రయత్నాలు చేస్తారు నోటీసులు ఇచ్చి. అసలు ఏం నడుస్తుంది తెలంగాణలో? నిరుద్యోగులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు, అవుట్సోర్సింగ్ కార్మికులకు సరిగా టైంకు జీతాలు అందక ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేక రోగులు మరణిస్తున్నారు. వీటిపైన ఎవరు ఏ మంత్రి ఏ ఎమ్మెల్యే మాట్లాడే ధైర్యం చేయరు. ఎంతసేపు దోచుకుందాం దాచుకుందాం అనే ఆలోచన తప్ప మీకు వేటిపైన ధ్యాస లేదని స్పష్టంగా కనపడుతున్నది. ఇప్పటికైనా పాలన పైన ఫోకస్ చేసి ప్రజలకు న్యాయం చేస్తే బాగుంటుందని తెలియజేస్తున్న ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.